Hi viewers, welcome to Shadow TV. So ఈ రోజు మనము నాదర్గుల్లో ఉన్నటువంటి Devi Garments అయితే వచ్చేసాము. సో ఇక్కడ సకుటుంబ వస్త్ర ప్రపంచం అండి. అందరికీ కావాల్సినటువంటి అన్ని మెటీరియల్స్, డ్రెస్సెస్ అన్ని లభిస్తాయి. సో ఈ రోజు ఎక్స్క్లూజివ్గా మనము లేడీస్కి సంబంధించి పార్టీ వేర్ అలాగే డైలీ వేర్కి సంబంధించినటువంటి డ్రెస్సెస్, శారీస్ అన్ని కూడా చూసేద్దాం. కొత్త కలెక్షన్స్ అన్ని కూడా ఒక లుక్ వేసేద్దాం, పదండి. సో ఇప్పుడు devi garments ప్రొప్రైటర్ దేవి గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. కొత్త కలెక్షన్స్ ఏమేమి చూపిస్తారో ఆవిడని అడిగి తెలుసుకుందాం. దేవి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సో సకుటుంబ వస్త్ర ప్రపంచం devi garments అని ఉంది అక్కడ.
అవునండి.
మరి లేడీస్ కి సంబంధించి ఈ రోజు మాకు ఏం చూపించబోతున్నారు?
మీకు ఫస్ట్ శారీస్ సెక్షన్ చూపిస్తాను మేడం నేను. నెక్స్ట్ మ్యాచింగ్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
ఓకే, చూద్దాం.
ఫస్ట్ శారీస్ కంప్లీట్ అయ్యాక మీకు నెక్స్ట్ మ్యాచింగ్ చూపిస్తాను.
ఓకే
శారీ వచ్చేసి కంచిపట్ల light weight madam.
Okay,
Light వెయిట్లో పోచంపల్లి డిజైన్.
నైస్ అండి. ఇది ఎంత ప్రైస్?
ఇది వచ్చేసి 10,000 మేడం.
వావ్, బాగుంది చాలా నిజంగానే.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు నాకు తెలిసి ఒక హాఫ్ కేజీ కూడా ఉంటుందో లేదో.
అవునా, నిజంగా పట్టుకుంటే తెలుస్తుంది చాలా లైట్ వెయిట్ ఉందండి.
చాలా లైట్ వెయిట్ ఉంది.
అలా అని ట్రాన్స్పరెంట్ గా కూడా లేదు, బాగుంది.
లేదు.
పెద్దవాళ్ళు ఎక్కువగా ట్రాన్స్పరెంట్ ఉంటే ఇష్టపడరు, బట్ లైట్ వెయిట్ కావాలని చూస్తారు పట్టులో. కాబట్టి కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, మనకు చూడొచ్చు.
లైట్ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది.
బార్డర్ కూడా సో పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. అండ్ బార్డర్ లో స్మాల్ బార్డర్, స్టార్టింగ్ బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ ఇచ్చారు. తర్వాత బిగ్ బార్డర్ ఇలా కంటిన్యూ బార్డర్ వచ్చేసి పింక్ లో మల్టిపుల్ కలర్స్ లో వచ్చాయి, మల్టీ కలర్స్ లో. సో చాలా బాగుంది ఈ శారీ నిజంగా. 10,000. సో 10,000 రూపీస్ చెప్తున్నారు ఈ శారీ. ఓకే అండి, నైస్. సో ముట్టుకుంటే కూడా సాఫ్ట్ గా తెలుస్తుంది. అండ్ బనారస్ లో కూడా ఇది లైట్ వెయిట్ ఉంది.
చాలా లైట్ వెయిట్ శారీస్ మేడం.
దీని ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసి 3500.
నైస్ అండి. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. వర్క్ కూడా
బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్, సిల్వర్
శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఇలా వర్క్ వచ్చింది. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది. చాలా బాగుందండి. యా, ఇది బార్డర్. సో టూ సైడ్స్ మంచి బార్డర్ ఇచ్చేసారు, కలర్ఫుల్ బార్డర్, ఆపోజిట్ కలర్స్ లో, పింక్ కలర్ లో. అండ్ టాజల్స్ కూడా ఇచ్చేసారు.
బ్లౌజ్ వచ్చేసి రెడ్
కొంగు చూడొచ్చు మనము, పళ్ళులో ఇలా టాజల్స్ కూడా ఇచ్చేసారు. నైస్. బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ చూపించి చెప్తా ఉన్నా. సో ఇదండి బ్లౌజ్.
కాంట్రాస్ట్
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అలాగే స్మాల్ బార్డర్ ని ఇంకా మనకి హ్యాండ్స్ కి కూడా కంటిన్యూటీ ఇచ్చేసారు. సో ప్లేన్ దానిపైన కొంచెం వర్క్ వేయించుకుంటే ఇంకా సూపర్ గా ఉంటుంది. 3500 రేంజ్.
500 రూపీస్.
నైస్ అండి.
సో పట్టు శారీస్ లో చూపించారు, కొంచెం డైలీ వేర్ కూడా చూపించారు. ఇంకా కొంచెం మినిమం బడ్జెట్ శారీస్ కూడా చూపిస్తారా ఒకసారి? పెట్టుబడి శారీస్ అలాగా.
చూపిస్తాను మేడం. పెట్టుబడి శారీస్ అంటారు కదా, మ్యారేజ్కి మనము ఇలా ఫంక్షన్స్ అప్పుడు వచ్చిన వాళ్ళకి పెడుతూ ఉంటాం కదా, అలాంటి శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎక్కువ తీసుకుంటే క్వాంటిటీ హోల్సేల్ రేట్కే ఇస్తాం మేము.
ఓకే, ఈ శారీస్ ఎంత అండి కాస్ట్?
కాబట్టి ఈ శారీస్ వచ్చేసి 200 రూపీస్ మేడం.
నైస్.
మీకు పెట్టుబడి పెట్టడానికి చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్.
ఓకే, మనం యూజ్ చేసుకోవడానికైనా వేరే వాళ్ళకి పెట్టడానికైనా కూడా బాగున్నాయి.
మీరు ఒకసారి చూడొచ్చు, యూజ్ చేసుకోవడానికి కూడా పెట్టడానికైనా కూడా బాగుంటుంది అనమాట.
ఓకే అండి, ఇంకా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి?
ఉన్నాయి మేడం, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, మీకు
ఓకే,
చాలా రకాల డిజైన్స్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ అన్ని కూడా మనకి.
నైస్ అండి. జస్ట్ 200 రూపీస్ ఇవి.
జస్ట్ 200 రూపీసే మేడం.
ఓకే
ఇంకా కావాలి అంటే 150లో కూడా అవైలబుల్ ఉంటాయి. అవి చాలా తక్కువ కాస్ట్లో ఉంటాయి కాబట్టి క్వాలిటీ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది.
ఓకే,
కాబట్టి మినిమం స్టార్టింగ్ 200 నుంచి అయితే మీకు పర్ఫెక్ట్గా పెట్టడానికి, వాళ్ళు యూజ్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది.
బాగుంటుంది. రైట్.
ఇవన్నీ పెట్టుబడి శారీసేనండి. ఇవన్నీ కూడా బిలో 500 రూపీస్లో వచ్చేస్తాయి మీకు.
ఓకే
సాఫ్ట్ సిల్క్ చాలా బాగుంటుంది క్లాత్ మీకు.
ఓకే. సో దేవి గారు, లేడీస్కి కావాల్సిన శారీస్ అన్ని, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్ని కూడా చూపించారు. డైలీ వేర్ శారీస్, పెట్టుబడి శారీస్, మన కిడ్స్వి కూడా చూపిస్తారా ఒకసారి?
చూపిస్తాను మేడం తప్పకుండా. మన దగ్గర ఇక్కడ 0 సైజ్ నుంచి 12 ఇయర్స్ వరకు ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే
మీకు కొన్ని శాంపిల్స్ కూడా చూపిస్తాను నేను.
ఓకే,
ఇది వచ్చేసి వెస్ట్రన్ వేర్
గర్ల్స్కి
గర్ల్స్కి చాలా సాఫ్ట్గా ఉంటుంది. జీన్స్ వచ్చేసి
నైస్.
టాప్ వస్తుంది మీకు.
ఓకే, సో జీన్స్ అనేసరికి మనం కొంచెం స్టిఫ్గా ఉంటుందేమో, కంఫర్టబుల్గా ఉండదేమో కిడ్స్కి అనుకుంటాము.
సాఫ్ట్.
బట్ ఈ క్లాత్ మాత్రం కంఫర్టబుల్గా ఉందండి, బాగుంది, సాఫ్ట్గా ఉంది.
నెక్స్ట్ ఇది వచ్చేసి టాప్ వచ్చేసి స్కర్ట్ వస్తుందండి.
Top and skirt model. Okay, nice. So కిడ్స్వి కిడ్స్వి రేంజ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయండి?
మీకు ఇక్కడ వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ 250 నుంచి 5000 అబోవ్ వరకు ఉన్నాయండి.
ఓకే ఓకే, ఇప్పుడు ఇది పార్టీ వేరా అండి?
పార్టీ వేర్ అండి ఇప్పుడు ఇది. ఇది వచ్చేసి మార్కెట్లో 5000 రూపీస్ ఉంటుంది.
దీని ప్రైస్?
మన దగ్గర ఓన్లీ 3000 రూపీస్ మాత్రమే.
ఓకే, నైస్ అండి, బాగుంది.
ఇవి వచ్చేసి ఫ్రాక్స్ అన్నమాట, ఫ్యాన్సీ ఫ్రాక్స్.
ఓకే, నైస్ అండి, బాగుంది, కలర్ఫుల్గా.
సాటిన్ క్లాత్ ఉంటుంది, ఇది స్టిఫ్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట లుక్ వైజ్గా కూడా.
ఓకే, సో దీని రేంజ్ ఎంత అండి?
దీని రేంజ్ వచ్చేసి 2800 మేడం.
ఓకే అండి. సో ఇలా మనకి అంటే స్టిచ్డ్ రెడీమేడ్ డ్రెస్సెసే కాకుండా కొంచెం కావాల్సిన విధంగా కావాల్సిన సైజుల్లో స్టిచ్ చేసుకోవడానికి మెటీరియల్స్ ఉంటాయా?
అలా కూడా చేసుకోవచ్చు మేడం. మీరు మెటీరియల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. మన దగ్గరనే boutique కూడా అవైలబుల్ ఉంది.
ఓకే
మన దగ్గరనే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. Crop top, lehengas, frocks, long frocks అన్నీ కూడా మనం స్టిచ్చింగ్ చేసి ఇస్తాము.
ఓకే అండి, నైస్. సో ఈ మెటీరియల్ ఎంత అండి మీటర్?
మీకు ఈ మెటీరియల్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ మేడం మీటర్.
మీటర్. Nice. So ఇలా మెటీరియల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వీటితో డ్రెస్సెస్ కావచ్చు, లాంగ్ ఫ్రాక్స్, లేదంటే బ్లౌజెస్, డిజైనర్ బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. క్రాప్ టాప్స్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇంకోటి చూద్దాం.
ఇలాంటి డిజైన్స్ ఎన్నో ఉన్నాయి మన దగ్గర.
ఓకే, నైస్ అండి, బాగుంది.
మ్యారేజ్ పర్పస్లో కూడా net cloth embroidery work అండి.
ఇది net and embroidery work వచ్చింది, బాగుంది, లైట్ పింక్ కలర్లో. ఓకే, నెక్స్ట్ బనారస్.
బనారస్ అండి.
ఓకే, ఇదెంత ఉంటుందండి పర్ మీటర్?
1 మీటర్ వచ్చేసి 450 రూపీస్ మేడం.
నైస్ అండి, బాగుంది.
మీరు ఎంగేజ్మెంట్స్కి, మ్యారేజెస్కి హాఫ్ శారీస్ అలాంటివి స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట.
హాఫ్ శారీస్ అలాంటివి స్టిచ్ చేయించుకోవచ్చు. పట్టు లెహంగాలు పిల్లలకి.
మన దగ్గరనే మన దగ్గరనే స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే
కావాలి అంటే 1-2 ఆ డేస్లో కూడా కంప్లీట్ చేసి ఇచ్చేస్తాము. మగ్గం వర్క్, స్టిచ్చింగ్ అన్నీ కంప్లీట్ చేసి.
ఓకే, సో నెక్స్ట్ ఇదేంటండి?
ఇది వచ్చేసి మీకు మొత్తం జార్జెట్ మీద వర్క్ వచ్చిందండి, ఎంబ్రాయిడింగ్ వర్క్, చమ్కీ వర్క్ వచ్చింది బ్లౌజెస్కి.
ఎంబ్రాయిడరీ అండ్ చెమ్కీ వర్క్.
తర్వాత క్రాప్ టాప్ బ్లౌజెస్కి కూడా మ్యారేజెస్ పర్పస్లో బాగా యూజ్ అవుతాయి ఇవి మీకు.
బాగుంది
ఇది వచ్చేసి మీటర్ 650 రూపీస్ పడుతుంది మేడం మనకి.
బాగుంది. ఓకే, సో సింపుల్ శారీస్ పైన కూడా ఇలాంటి మంచి బ్లౌజెస్ స్టిచ్ చేయించుకుంటే లుక్ చాలా గ్రాండ్గా ఉంటుంది. నైస్ అండి.
మీకు క్రాప్ టాప్స్ మీదకి బ్లౌజెస్ కానీ, ప్లెయిన్ శారీస్ మీదకి బ్లౌజెస్ కానీ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
ఓకే
చాలా బాగుంటుంది అనమాట. క్లాత్ కూడా సాఫ్ట్గానే ఉంటుంది.
ఓకే, నైస్ అండి, సాఫ్ట్గా ఉంది. నిజంగా బ్లౌజెస్ ప్లెయిన్ శారీస్ పైకి కూడా దీన్ని బ్లౌజ్ లాగా కుట్టించుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో 650 పర్ మీటర్ అనమాట.
ఎస్, మన దగ్గర కూడా లాంగ్ ఫ్రాక్స్ అవైలబుల్ ఉంటాయండి.
Okay, so
up to 15 years వరకు అవైలబుల్ ఉంటాయి ఇవి ఆల్రెడీ.
ఓకే, ఇది ఏ ఏజ్ పిల్లలకి వస్తుంది? ఇది 10 years.
ఇది వచ్చేసి 10 ఇయర్స్, 9 ఇయర్స్ పిల్లలకి మనకు వస్తుంది అనమాట.
ఓకే, ఎంతండి?
మీకు ఇది కాస్ట్ వచ్చేసి 2800 మేడం.
సో పార్టీ వేర్ బాగుంది, నైస్.
చాలా తక్కువ కాస్ట్లో మీకు ఇంత బాగా వస్తుంది.
అవునండి, కలర్ కూడా బాగుంది.
చూసారు కదా,
కలర్ కాంబినేషన్ కూడా రేర్ కలర్ అని చెప్పొచ్చు, లైట్ బ్లూ కలర్. సో చాలా బాగుంది ఇది.
ఇంగ్లీష్ కలర్ చాలా బాగుంటుంది.
2800.
రిసెప్షన్స్కి వాటికి నైట్ పార్టీస్కి చాలా బాగుంటుంది అనమాట.
నైట్ పార్టీస్కి చాలా బాగుంటుంది ఇంకా. అవును.
ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో ఉన్నాయి మన దగ్గర, చాలా ఉన్నాయి.
ఓకే,
ఇందాక మీకు ఆల్రెడీ చూపించాను కదండి మెటీరియల్స్, దాంట్లో కలెక్షన్స్ అనమాట ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
చాలా కలర్స్ ఉన్నాయి.
లంగా ఓణి సెట్స్ కూడా, చున్నీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి మీకు.
ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చున్నీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
వావ్, బాగుంది.
నెట్
సో చున్నీ ప్లెయిన్గా ఇలా డిజైన్ కాకుండా ఇలా సైడ్స్కి కూడా మనకి స్టిచ్చింగ్ ఇచ్చారు.
సైడ్స్ కూడా వచ్చాయన్నమాట. నెట్లో కూడా ఉన్నాయి మన దగ్గర అవైలబుల్.
ఓకే,
ఇలాంటివి చాలా మోడల్స్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇటు సైడ్ ఇటు సైడ్ మొత్తం కూడా మొత్తం మెటీరియల్ అవైలబుల్ ఉంది.
అటు. ఓకే, సో మెటీరియల్స్ చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. నిజంగా చాలా కలర్స్లో మంచి మంచి డిజైన్స్లో బ్యూటిఫుల్గా ఉన్నాయి. చక్కగా డిజైనింగ్ చేయించుకుందాము మెటీరియల్స్ తీసుకుని అనుకునే వాళ్ళకి మాత్రం బాగా సూట్ అవుతుందని చెప్పొచ్చు.
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర టిష్యూ క్లాత్ కూడా అవైలబుల్ ఉంటుందండి. కలర్స్ కూడా ఉంటాయి. ఓన్లీ గోల్డ్ సిల్వర్ కాకుండా అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
చూడొచ్చు మీరు. ఇది raw silk, Banaras raw silk materials, తర్వాత క్రేపు, సాటిన్ అన్నీ కూడా మ్యాచింగ్ అవైలబుల్ ఉంటుంది.
okay.
మీరు చూడొచ్చు ఇవన్నీ కూడా కలర్స్ చూసారు కదా. ఇక్కడ 2x2 pieces matching blouses అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. అలాగే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, నైటీస్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. చూడొచ్చు మీరు క్లాత్
సో ఈ నైటీస్ ప్రైస్ ఎంత అండి?
250 నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయండి మన దగ్గర.
స్టార్టింగ్ రేంజ్. ఓకే, అన్ని సైజెస్లో ఉంటాయి.
అన్ని సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. జ్యోతి కాటన్, ఫ్యాన్సీ, ఎంబ్రాయిడరీ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి మన దగ్గర.
ఓకే ఓకే.
మీరు చూడొచ్చు, చాలా కలెక్షన్ ఉంది మన దగ్గర. ఇదంతా కూడా అదే కలెక్షన్.
సో నైటీస్లో ఎంబ్రాయిడరీ నైటీస్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ రేంజ్ ఏంటండి?
దీని ప్రైస్ వచ్చేసి 500 rupees madam.
Okay, nice.
Pure cotton ఉంటుంది. ఇదంతా కూడా కాటన్ లైనింగ్స్ అండి. అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు చూసారు కదా, ఇంకా చాలా స్టాక్ కూడా ఉంది లోపల. నెక్స్ట్ వచ్చేసి దీని మీద వర్క్ వేయించుకోవచ్చు అండి. కాటన్ సిల్క్ మార్కెట్లో 350 రూపీస్ ఉంటే మన దగ్గర ఓన్లీ 250 రూపీస్ అనమాట. దీని మీద వర్క్ కూడా వేస్తాము, మన దగ్గర అవైలబుల్ ఉంది. మగ్గం వర్క్ కూడా, బోటెక్ ఉంది, మగ్గం వర్క్ రెండు కూడా అవైలబుల్ ఉన్నాయండి.
మరి మగ్గం వర్క్ అంటే ఇప్పుడు చాలా మంది ట్రెండింగ్ కదండి మగ్గం వర్క్. ఎన్ని డేస్ లో వేసిస్తారు? ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది మగ్గం వర్క్?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మీకు 1200 నుంచి స్టార్ట్ అవుతుందండి. అదే కంప్యూటర్ వర్క్ అయితే 800 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే
మగ్గం వర్క్ వేసి స్టిచ్చింగ్ చేసి 1 or 2 డేస్లో ఇచ్చేస్తాం డెలివరీ. ఎక్కువ రోజులు కూడా ఏమి ఉండదు, ఫాస్ట్ డెలివరీ ఉంటుంది మన దగ్గర.
ఓకే. సో ఇవేంటండి?
ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్ మేడం. ఇవేంటంటే పెట్టుబడులకు బాగా యూజ్ అవుతాయి. చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి.
ఓకే.
100 రూపీస్ ఒక బ్లౌజ్ పీస్. అదే మీరు బండిల్స్ కొనుక్కుంటే హోల్సేల్లో కూడా ఇవ్వబడుతుంది. సింగిల్ పీస్ అయితే 100 రూపీస్ ఉంటుంది అనమాట.
ఎగ్జాంపుల్గా మీకు ఒకటి చూపిస్తాను మగ్గం వర్క్ది.
ఓకే,
ఇది మన దగ్గర వేసాము, మగ్గం వర్క్ వేసి స్టిచ్చింగ్ కూడా చేసాము మనమే.
సేమ్ ఇలాంటి cloth, colour change.
Colour change అంతే.
ఓకే
కాటన్ సిల్క్ మీద వర్క్ వేసాము.
ఓకే,
ఈ వర్క్ వచ్చేసి 2500 మేడం.
అవునా? ఓకే, బాగుంది అండి. హ్యాండ్స్ హెవీగా వచ్చినాయి, అయినా కూడా 2500. ఓకే, సో రీజనబుల్ గానే ఉంది. సో ఇది ఎలాంటి వాళ్ళకండి? బ్రైడల్ వేర్ కి బాగుంటుందా, పార్టీ వేర్ కా?
బాగుంటుందండి మ్యారేజ్ పర్పస్లో, పెళ్లి కూతురికి వాళ్ళ మదర్కి అయితే సింపుల్ వర్క్స్ కూడా వేస్తాం మన దగ్గర.
ఓకే ఓకే
మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వర్క్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర మ్యారేజ్ పర్పస్లో.
ఓకే. సో అంటే డిజైన్ మీరు ఏది చూపిస్తే అలా వేసి ఇవ్వగలరు.
అలా వేస్తాం మేము.
ఓకే, thank you దేవి గారు. devi garments లో నిజంగా సో ఫ్యామిలీ షాపింగ్ కి సరిపడా అన్నీ ఉన్నాయండి కలెక్షన్స్. అన్ని కలెక్షన్స్ ఎస్పెషల్లీ లేడీస్ కి, కిడ్స్ కి చూపించారు ఈ రోజు. మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా చూపించారు. ఇంకా చాలా ఉంటాయి అంటున్నారు. వన్స్ స్టోర్ కి విజిట్ చేస్తే మాత్రం మీరు బోల్డ్ అంత స్టఫ్ చూడొచ్చు అనమాట. నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు, హ్యాపీగా షాప్ చేయొచ్చు. దేవి గారు ఓపిక్గా అన్ని కలెక్షన్స్ చూపించినందుకు thank you so much అండి. సో చూసారు కదండి, నాదర్గుల్లో ఉన్నటువంటి devi garments నిజంగా ఈ చుట్టుపక్కల కూడా చాలా మంచి పేరున్నటువంటి షాప్ అని చెప్పొచ్చు ఇది. సో టోటల్ ఫ్యామిలీకి కావాల్సినటువంటి అన్ని రెడీమేడ్ డ్రెస్సెస్ కావచ్చు, అలాగే స్టిచ్చింగ్ చేసి కూడా ఇస్తారు. boutique కూడా ఉంది కాబట్టి ఎలా కావాలంటే అలా కావాల్సిన మెటీరియల్స్ కూడా చక్కగా డిజైన్ చేసి ఇస్తామని చెప్తున్నారు దేవి గారు. సో కలెక్షన్స్ అన్ని కూడా చాలా మీరు చూసేశారు. ఇంకేమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్స్కి కాల్ చేసేయండి. సో ఇది shadow tv లో ఇవాళ మన వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.